సిగ్గు ఉండాలి మీ నాయకులకి అక్కడ స్టోన్ ని పగలగొట్టేది పొక్కలేరుతో సిగ్గు లజ్జా ఉండాలి రైతులకు సంబంధించి చంద్రబాబు నూట డెబ్బై ఆరు కోట్ల పనులు మొదలెడితే రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి రద్దు చేశాం ప్రకాష్ నందిని సురేష్ జడ్జికి ఇస్తున్నాం టెండర్ పిలుస్తున్నాం హై లెవెల్ కమిటీ జడ్జి ఎవరండి రిటైర్డ్ జడ్జి అది మన రెడ్డే ఈ ప్రకాష్ నంది సురేష్ వచ్చారు కదా ముగ్గురు ఎలాగన్ను ఏ ప్రకాష్ టెండర్ వదిలేకపోతే కాళ్ళు తీస్తాం ఏ సురేష్ టెండర్ వదలకపోతే కాళ్ళు తీస్తాం మా రెడ్డే చేస్తాడని చెప్పి ఇలాగ బెదిరించి టెండర్లు తీసుకున్నారు నువ్వు అంటున్నావు కదా నిండుకుండలాగా ఉంది క్రాఫాలు ఇవ్వాలని దేనికి ఇవ్వాల సంవత్సరానికి ఆరు నెలలు ఖాళీ ఐదు సంవత్సరాలు ముప్పై నెళ్ళు కనీసం నువ్వు టెండర్ పిలిచావా ఏలర్ పేస్ట్ రద్దు చేసావు టెండర్ పిలిచావా టెండర్ పిలవలేదు కనీసం ఎస్టిమేషన్లు వేసావా ఎస్టిమేషన్ లేదు కాపాలేందుక బుర్ర ఉందా అక్కడ నీకు నువ్వు రివర్ స్టాండర్లు పేరు చెప్పి నందిని సురేష్ ప్రకాష్కి చెప్పి ఇద్దరిని బెదిరించి నీ రెడ్డికి తీసుకుంటున్నావు ఏంటో రివర్ స్టాండరింగ్ ఇవాళ రివర్ స్టాండరింగ్ నూట డెబ్బై ఆరు కోట్లతో ప్రాజెక్ట్ అయిపోయింది ఇవాళ ఎనిమిది వందల యాభై కోట్లు అవుతుంది రేపు కూటమి ప్రభుత్వంలో చేసి తీరుతాం నీకులాగా మోసగాళ్ళం కాదు ఇవాళ వరద పిఠాపురంలో ఉంటే నువ్వు ఎక్కడ తిరిగావా అక్కడ వరద ఉంది ఎక్కువ నష్టపోయింది ఎక్కడ పిఠాపురం గొరికండి కోసింది నక్కల గండి కోసింది ఎక్కడికెక్కడ తెగిపోయి ముప్పై నాలుగు దండిలు పడ్డాయి నువ్వు ఎంత అందమైన కాలనీ కట్టావు జగనన్న కాలనీ నలభై ఎకరాలు ఎకరా అక్కడ పదిహేను లక్షలు నువ్వు కొట్టేసింది అరవై లక్షలు చుట్టూ నీరు మధ్యలో పేదవాళ్ళు ఏ ఎందుకు వెళ్ళలేదు అక్కడ మొన్న నేను మా పవన్ కళ్యాణ్ వెళ్ళలేదా నువ్వు ఎందుకు వెళ్ళలేకపోయావు అక్కడికి ఎందుకు నువ్వు కట్టుని కోల్లే కదా ఎందుకు వెళ్ళకపోయావు శుద్ధ కొట్టే కొండకాల గొల్లప్రోలు ముంచుతుంది కదా అక్కడికి ఎందుకు వెళ్ళకపోయావు ఇవన్నీ కూడా కథలు చెప్పక ప్రజలకి